మీ ఐకేపీ గ్రూపులకి ముప్పై ఐదు శాతం ప్రిన్సిపల్ సబ్సిడీ, లక్షకి ముప్పై ఐదు వేలు వాపస్ కట్టిన లక్ష రూపాయలు తీసుకుంటే అరవై ఐదు వేలే కట్టాలి. బ్యాంకర్ ఉన్నారు కదా ఇక్కడ, బ్యాంకు బ్యాంక్ ఆయన వెళ్ళిపోయిండా? రండి. లక్ష రూపాయలు తీసుకుంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఏమన్నా పాపడ్లు చేసుడు, గిర్నీలు పెట్టుకున్నాడు, ఇట్లాంటివి పెట్టుకుంటే లక్ష రూపాయలు తీసుకుంటే ఎంత కట్టాలి వాపసు? అరవై ఐదు వేలే కట్టాలి వాపసు. ముప్పై ఐదు వేలు మోడీ ఇస్తున్నాడు ఆయన జేబులోకి వెళ్ళి. మీ ఐకేపీ గ్రూపులకి ముప్పై ఐదు శాతం ప్రిన్సిపల్ సబ్సిడీ, లక్షకి ముప్పై ఐదు వేలు వాపస్ కట్టిన లక్ష రూపాయలు తీసుకుంటే అరవై ఐదు వేలే కట్టాలి. బ్యాంకర్ ఉన్నారు కదా ఇక్కడ, బ్యాంకు బ్యాంక్ ఆయన వెళ్ళిపోయిండా? రండి. లక్ష రూపాయలు తీసుకుంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఏమన్నా పాపడ్లు చేసుడు, గిర్నీలు పెట్టుకున్నాడు, ఇట్లాంటివి పెట్టుకుంటే లక్ష రూపాయలు తీసుకుంటే ఎంత కట్టాలి వాపసు? అరవై ఐదు వేలే కట్టాలి వాపసు. ముప్పై ఐదు వేలు మోడీ ఇస్తున్నాడు ఆయన జేబులోకి వెళ్ళి.